మన హైదరాబాదులో మూడు శాస్త్రాల్లో ప్రావీణ్యం పొంది ఎంతోమందికి తమ సేవలు అందించి, మరీ ముఖ్యంగా ధనాపేక్ష లేకుండా తన దగ్గరున్న విద్యను చాలామంది విద్యార్థులకు విద్యాదానం చేయడం జరిగింది. ఒక గొప్ప గురువుతో ఈరోజు ఇంటర్వ్యూ చేస్తున్నాం. వారే ప్రముఖ వాస్తు, జ్యోతిష్య, సంఖ్యాశాస్త్ర మరియు ఆకర్షణ సిద్ధాంతంలో కూడా గురువుగారిది అందవేసిన చెయ్యి. వారే దింటకుర్తి మురళీకృష్ణ గురువుగారు. గురువుగారిని అడిగి న్యూమరాలజీలో మనకున్న అనేకమైన సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మీకు చెప్పదలసింది ఏంటంటే, మన ఛానల్ని అందరూ విజిట్ చేస్తున్నారు, వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఈ ఛానల్లో చాలా మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలపైన మరియు అనేక శాస్త్రాలపైన ధీటైన ప్రశ్నలు, దానికి ధీటైన సమాధానాలతో మీ ముందు ఉంటుంది. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మీకు వెలుగులోకి తీసుకురావడం జరుగుతుంది. నమస్కారం గురుదేవ.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురుదేవ, ఒక వ్యక్తి జీవితాన్ని సంఖ్యాశాస్త్రం ప్రభావితం చేస్తుంది.
ఎస్
ఇది చాలామంది జీవితాల్లో జరిగింది. నేను కూడా పర్సనల్గా చూశాను. చాలామంది నేమ్ మార్చుకున్న తర్వాత, ముఖ్యంగా చెప్పాలంటే మన టాలీవుడ్లో ఉన్న టాప్ హీరోస్లో చాలామంది పేరు మార్చుకున్న తర్వాతే వాళ్ళకి విజయాలు వచ్చి, అధికమైన ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చి మంచి కీర్తి ప్రతిష్టలు పొందారు.
ఎస్
అంత గొప్ప శాస్త్రంలో ఆ శాస్త్రం ఎక్కడ పుట్టింది? ఆ శాస్త్రం మొదటగా గుర్తించి మానవ సమాజానికి అందించింది ఎవరు? ఆ శాస్త్రం యొక్క ప్రాముఖ్యతను మన వాస్తు సంధ్య ప్రేక్షకుల కోసం కొంచెం చెప్పరా?
తప్పకుండా. అంటే సంఖ్యాశాస్త్రం యొక్క ప్రాముఖ్యత అంటే ఇప్పుడు మన హిందూ సనాతన ధర్మంలో జ్యోతిష్య శాస్త్రము మేము తల్లి అంటాం. మరి ఈ వాస్తు, సంఖ్య, హస్త సాముద్రికం ఇవన్నీ కూడా పిల్లలు అంటాం.
ఓకే.
అంటే జ్యోతిష్య శాస్త్రానికి ప్రామాణికంగా చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది అని చెప్తాం. మరి అట్లాగే మరి ఈ సంఖ్యాశాస్త్రానికి, వాస్తుకి, హస్త సాముద్రానికి అన్నిటికీ కూడా, ఇంకా ఇంకేదైనా శాస్త్రాలు, ప్రశ్న శాస్త్రానికి అన్నిటికీ కూడా దానికి ఉండాల్సిన ప్రాముఖ్యత దానికి ఉంది.
ఓకే.
కానీ అంటే కొత్తగా ఎవరన్నా పేరు పెట్టుకుంటున్నారు అని అంటే మనకి ఎప్పుడైనా సరే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పర్ఫెక్ట్గా సూట్ కానప్పుడు సంఖ్యాశాస్త్రం యొక్క సలహాలు, దాని యొక్క పరిశీలనలోకి వెళ్ళి మన దాని యొక్క సలహాలను బట్టి మనం పెట్టుకోవడం చాలా ఉత్తమమైన పద్ధతి.
Okay. ఓకే.
అలాగే జ్యోతిష్య శాస్త్రంతో పాటుగా న్యూమరాలజీని ఫాలో అవుతూ పేరు పెట్టుకోవడం కూడా చాలా అద్భుతమైన సూచన.
ఓకే.
కానీ ఇప్పుడు వెయ్యి అంటే వెర్రికి వెయ్యి తలలు అన్నట్టు ఎలా అంటే వెర్రి ఎలా అయిపోయిందంటే అంటే పలకలేని విధంగా పేర్లు మారుస్తున్నారు.
అవును. అవును.
ఓకే, పలకలేని విధంగా పేరు మార్చడం వలన దానివల్ల ఉపయోగం ఏముందో నాకైతే అర్థం కాల.
అవును. ఓకే.
ఇప్పుడు నా పేరు Dintakurthi Muralikrishna.
Okay.
For example, నేను ఎవరిదన్నా ఆల్రెడీ ఒకళ్ళ ఒకళ్ళ పేరు పెట్టుకొని నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను దింటకుర్తి మురళీకృష్ణ యొక్క సంఖ్యాబలం ఎలా ఉంది, అతని యొక్క జాతకానికి కానీ, అతని బర్త్ నెంబర్కి కానీ, అతని రిజిస్టర్ నెంబర్ కానీ మనం చెక్ చేస్తాం.
ఓకే.
మరి దింటకుర్తి మురళీకృష్ణ బాగోలేదు, సరే డి మురళీకృష్ణ పెడదాం, ఎట్లా ఉంది, లేదా పిరమిడాలజీలో మురళీకృష్ణ డి ప్రకారం ఎలా ఉంది, ఇట్లా రకరకాలుగా చెక్ చేస్తాం.
ఓకే.
చెక్ చేసినప్పుడు నేను మ్యాక్సిమం మ్యాక్సిమం ఆల్రెడీ పెట్టేసుకున్న పేర్లకి ఎక్కువగా సూచనలు, సలహాలు అంటే మార్పులు చేర్పులు ఎక్కువగా చేయను.
ఓకే. ఓకే.
అంటే ఒక ఏని చేర్చడం వలన, ఓకే, అంటే ఇప్పుడు రామ అనుకుందాం, ఆర్ఏఏఎంఏ రామ అని కూడా పలు మనం తెలుగుని ఎలా అయితే పలుకుతామో ఆ విధంగా పలకచ్చు.
హ్మ్. అవును. అవును.
అంటే ఆ విధంగా మాత్రమే నేను సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని పూర్తిగా ఈ మధ్య ఒకటి ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ చూసా, Krishna fast food centre, okay, K R S N A.
హ్మ్. హ్మ్.
అసలు దీని యొక్క ప్రొనౌన్సియేషన్ నాకు అర్థం కాల అని నేను అడిగా.
హుహు. హ్మ్.
సరే బాబు, కేఆర్ఎస్ఎన్ఏ అని పెట్టారు అంటే దీని యొక్క మీనింగ్ ఏమైనా ఉందా అంటే, ఇప్పుడు ఒక ఐదు మంది పార్ట్నర్స్ కలిపి వాళ్ళ మొదటి అక్షరాలు కలిపి ఏమైనా పెట్టారు అని చెప్పి అట్లా అడిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నాకు అర్థమైంది, బట్ అడిగా.
హ్మ్. హ్మ్.
లేదు గురువుగారు, నాకు సంఖ్యా సంఖ్యాశాస్త్రం అంటే చాలా ఇష్టం కాబట్టి మా గురువుగారు ఇలా ఆయన సజెస్ట్ చేశారు కాబట్టి పెట్టామన్నారు.
ఓకే.
సరే, ఇది ఎంతవరకు కరెక్టు అనేది పోతే అసలు ప్రొనౌన్స్ చేయడానికే రావట్లేదు కదా.
అవును.
ఓకే, కాబట్టి ఏంటంటే శాస్త్రాన్ని మనం అన్ని కోణాల్లో పరిశీలించి చిన్న చిన్న మార్పులు ఎలా పెట్టుకోవాలి చెక్ చేసుకోవాలి.
ఓకే.
సరే, ఇప్పుడు కొత్తగా పుట్టాడు బిడ్డడు, చక్కగా అద్భుతంగా పెట్టుకోవచ్చు కదా. మన ఆస్ట్రాలజీ ప్రకారం అలాగే సంఖ్యాశాస్త్రం ప్రకారం అన్ని విధాలుగా కూడా అతన్ని సూట్ అయ్యే నేమ్ పెట్టుకోవచ్చు.
ఓకే.
ఓకే, సరే, మరి ఈ యొక్క అద్భుతమైన గొప్ప శాస్త్రం కీరో మహాశయుడు అంటే మనకి Pythagorean system, Chi-Rho system, Hebrew system, ఇట్లా రకరకాల సిస్టమ్. మళ్ళీ పైథాగరన్లో మళ్ళీ రెండు సిస్టమ్స్, ఒక టూ మెథడ్స్. కీరోలో కూడా కీరో మహాశయుడు ప్రతిపాదించిన చాల్డియన్ న్యూమరాలజీతో పాటు చాల్డియన్లో మళ్ళీ కీరో మహాశయుడు తర్వాత అడ్వాన్స్డ్ న్యూ అని చెప్పి మళ్ళీ ఇంకొక వర్షన్, అంటే ఇట్లా రకరకాలుగా ఫాలో అవడం జరుగుతుంది.
ఓకే.
ఏది ఏమైనా కానీ కీరో మహాశయుడు ప్రతిపాదించిన చాల్డియన్ న్యూమరాలజీ అనేది ఎక్కువగా ప్రాచుర్యంలో రావడం, ఎక్కువగా దాన్ని వాడడం జరుగుతుంది. మరి ఎందుకు కీరో మహాశయుడి యొక్క గొప్పతనం ఏంటి అని చూసినప్పుడు ఎక్కిరాల వేదవ్యాస గారు రాసిన పుస్తకం ఎవరన్నా చదివితే, అదృష్ట రేఖ అనే పుస్తకం చదివితే అసలు కీరో మహాశయుడు భారతదేశానికి ఎలా వచ్చాడు?
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఓకే, విదేశాల్లో పుట్టిన ఆయన భారతదేశానికి ఎలా వచ్చాడు?
హ్మ్.
ఇక్కడ శాస్త్రాలను ఎలా నేర్చుకున్నాడు?
ఓకే.
నేర్చుకుని మళ్ళీ తన యొక్క దేశానికి మళ్ళీ తిరిగి వెళ్ళి ఈ యొక్క శాస్త్రాలను బట్టి ఎంతోమంది ప్రముఖులకి, అంటే దేశ ప్రధానులకి, రాజులకి, రాణులకి వాళ్ళకి చాలా అద్భుతమైన ప్రిడిక్షన్స్.
హ్మ్. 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 హ్మ్.
దేని ప్రకారం? హస్త సాముద్రికం ప్రకారం, రెండోది న్యూమరాలజీ ప్రకారం. ఈ రెండింటిని కాంబినేషన్లో ఆయన చెప్పడం జరిగింది.
ఓకే.
ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి వారి యొక్క హస్తరేఖలు ఆయన దగ్గర ప్రింట్ తీసుకోవడం జరిగింది.
అవును.
దాని మీద ఆయన యొక్క సిగ్నేచర్ అండ్ వాళ్ళ యొక్క అంటే వచ్చిన జాతకుడి యొక్క డేట్ ఆఫ్ డెత్ ఆయన రాయడం జరిగింది.
అబ్బా!
అంటే ఎంత యాక్యురేట్గా ఆయన చేశాడు అనేది మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది.
హ్మ్.
ఎక్కిరాల వేదవ్యాస్ గారు రాసిన అదృష్ట రేఖ అనే పుస్తకం మీరు చదివితే అంటే మన కీరో మహాశయుడి యొక్క గొప్పతనం ఏంటి అనేది మనకి మాకు చాలా అర్థమవుతుంది.
ఓకే. హ్మ్.
సరే, ఇప్పుడు కీరో మహాశయుడు ప్రతిపాదించిన చాల్డియన్ న్యూమరాలజీని మనం ప్రముఖంగా చాలా ఇంపార్టెంట్గా మనం ఫాలో అవుతున్నాం ఇండియాలో ఎక్కువగా, చాలా ఎక్కువగా.
హ్మ్. ఓకే.
దీన్ని అంటే ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి, ఓకే, ఏ నెంబర్ వాళ్ళకి లక్కీగా ఉంటుంది, ఏ నెంబర్ అన్లక్కీగా ఉంటుంది, ఏ నెంబర్ న్యూట్రల్గా ఉంటుంది, అవన్నీ కూడా ఆయన మనకి ప్రతిపాదించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
దాని ప్రకారం మన జీవితంలో ఇంపార్టెంట్ ఈవెంట్స్ కానీ, మన యొక్క పార్ట్నర్స్ని కానీ, మన యొక్క బండి నెంబర్స్ కానీ, అకౌంట్ నెంబర్స్ కానీ, మొబైల్ నెంబర్, ప్రతి దానికి కూడా మనం న్యూమరాలజీ ప్రకారం చూసుకోవడం ఎక్కువైపోయింది.
హ్మ్. ఓకే.
చూసుకోవడంలో తప్పేం లేదు, బట్ దాన్ని అంటే పిచ్చి కోణంలో పో పోకుండా ఓకే జాగ్రత్తగా చెక్ చేసుకోండి.
అవును. హ్మ్.
మీకు ఈ వీడియో ఎవరైనా సరే ఓకే, నేను మనం చెప్పే ఈ వీడియోలో ఇచ్చిన డీటెయిల్స్ని బట్టి వాళ్ళ యొక్క న్యూమరాలజీ వాళ్ళే చెక్ చేసుకునే విధంగా ఆల్మోస్ట్ వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్స్, అకౌంట్ నెంబర్స్ అన్నీ కూడా ఓకే, వాళ్ళ యొక్క వెహికల్ నెంబర్స్ అన్నీ కూడా చక్కగా వాళ్ళు వాళ్ళు చెక్ చేసుకునే విధంగా ఏ గురువు యొక్క సహాయం లేకుండా వాళ్ళు చెక్ చేసుకునే విధంగా మనం చెప్పడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఓకే, ప్రతిదీ కూడా మీకు పక్కన నేను డిస్ప్లే చేపిస్తాను. చాల్డియన్ న్యూమరాలజీ ప్రకారం ఏ ఆల్ఫాబెట్కి ఏ నెంబర్ రిప్రజెంటేటివ్ నెంబర్ ఏది ఉంది అన్నీ కూడా పక్కన డిస్ప్లే చేయించే ప్రయత్నం చేస్తాను.
ఓకే. గురుగారు, మన సనాతన ధర్మంలో ఎప్పటినుంచి కూడా గవ్వలేసి చెప్తుంటారు.
ఎస్,
నాలుగొచ్చింది, ఐదొచ్చింది, మూడొచ్చింది. దీన్ని కూడా న్యూమరాలజీ కింద తీసుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ. అంటే ఏ నెంబర్ వచ్చిందో ఆ గ్రహ ఆ యొక్క నెంబర్కి ఏ గ్రహం అధిపతి, ఆ గ్రహం యొక్క అధిపతి యొక్క లక్షణాలను బట్టి, తత్వాలను బట్టి ప్రశ్నాశాస్త్రం, సంఖ్యాశాస్త్రంలో గవ్వల శాస్త్రం కూడా ఒక మిళితంగా చేసి చెప్తారన్నమాట. ఓకే, దాన్ని కూడా మనం ప్రామాణికంగా తీసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి ఒక ప్రశ్నాశాస్త్రం అనేది మనకి ఒక అంతర్భాగంగా రావడం జరిగింది. ఇది జ్యోతిష శాస్త్రంలో అంతర్భాగంగా. బట్ గవ్వల శాస్త్రం అంటే ఎక్కడ లేదు.
ఓకే.
ఓకే, నాకు తెలిసి లేదు, ఉండి ఉంటే ఉండి ఉండవచ్చు.
ఓకే. ఓకే.